Hi viewers, after long time ఒక కేంద్ర మంత్రి ఇంటర్వ్యూ చూసి నేను చాలా ఇంప్రెస్ అయ్యాను. ఎందుకంటే ఏవైతే మన భారతదేశంలో ఉన్నటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ను చూసి ఈ దేశంలో ఉన్నటువంటి యువత ఏంటి, పారిశ్రామికవేత్తలు ఏంటి, ఎంటర్ప్రెన్యూర్స్ ఏంటి, ఈచ్ అండ్ ఎవ్రీ పర్సన్ కూడా బాధపడుతూ ఉన్నాడో, ఇంకెప్పుడు ఈ చట్టాల మారతాయని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నాడో, వాటన్నిటికి కూడా ఒక సొల్యూషన్ ఇచ్చే విధంగా ఈరోజు ఒక కేంద్ర మంత్రి ఇంటర్వ్యూ కొనసాగింది. He is none other than Nitin Gadkari. Nitin Gadkari అసలు ఏ అంశాలు ప్రస్తావించాడు ఏంటనే దానికన్నా ముందు రెండు విషయాలు అక్కడ మనం కీలకంగా చెప్పుకోవాలి. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా కూడా ఉన్నటువంటి అన్ని దేశాలకు కూడా మా దేశం మీద ఆధారపడాల్సిందే మీరు అన్నటువంటి వేలో సంకేతాలు పంపింది. ఆ రకంగా వాస్తవాన్ని కూడా చిత్రీకరించింది ఒక్క చైనానే. నిజమే, ప్రపంచ మానవాళికి అవసరమైనటువంటి అన్ని వస్తువులను కూడా china ప్రొడ్యూస్ చేస్తుంది, చౌకగా అందిస్తూ ఉంది. దానివల్ల ప్రపంచ దేశాలన్నింటిలో కూడా తను మార్కెట్ చేసుకోగలుగుతుంది, తన ఉత్పత్తులని చక్కగా అమ్ముకోగలుగుతుంది. తద్వారా భయంకరంగా విదేశీ మారక ద్రవ్యాన్ని పొందగలుగుతూ ఉంది. ఈ వేలో china పంతొమ్మిది వందల ఎనభై తర్వాత ముఖ్యంగా ర్యాపిడ్ గ్రోత్ అనేది చైనాలో పాసిబుల్ అయింది. ఎందుకంటే లిబరలైజేషన్, ప్రైవేటైజేషన్, గ్లోబలైజేషన్ ఈ మూడింటి కూడా ఎల్పిజి అని అంటూ ఉంటారు. ఇవి మన దేశంలో పివి నరసింహారావు ప్రధానమంత్రి అయిన తర్వాత మన్మోహన్ సింగ్ ఆర్థిక మంత్రి ఉన్న టైంలో ఇవి ప్రవేశపెట్టడం జరిగింది. ఆ రకంగా ముందుకు అడుగులు వేయడం జరిగింది. కానీ దానికన్నా కొన్ని సంవత్సరాల ముందే china వాళ్ళు అడుగులు వేసి ఆ రకంగా సక్సెస్ అయ్యారు వాళ్ళు. అయితే china వాళ్ళు ఆ రకంగా సక్సెస్ అయ్యారు కరెక్టే, మరి మన వాళ్ళు పంతొమ్మిది వందల తొంభై ఒకటి తర్వాత ఇంప్లిమెంట్ చేస్తారు కదా, మన వాళ్ళు ఇంకా ఎందుకు సక్సెస్ కాలేకపోయారంటే ఇక్కడే అత్యంత కీలకమైనటువంటి పాయింట్ ఉంది. అదేంటంటే మన దేశంలో ప్రైమరీ సెక్టర్ అన్నప్పుడు వ్యవసాయం గుర్తుకు వస్తుంది, వ్యవసాయం, పాడి పరిశ్రమ ఇవి. దాని తర్వాత మన దేశంలో డెవలప్మెంట్ అనేది బ్రహ్మాండంగా సాగాల్సింది మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్. కానీ ఆ వేలో మనది అంత బెస్ట్ వేలో ముందుకు వెళ్ళాలి. Manufacturing is nothing but production అనుకోండి, ఓకే. కానీ మన వాళ్ళు సర్వీస్ సెక్టర్లో ఒక రేంజ్లోకి వెళ్ళిపోయారు. దీనికి కారణం ఏంటంటే స్వాతంత్రానికి పూర్వమే బ్రిటిష్ వాళ్ళు మనల్ని పరిపాలిస్తున్నటువంటి టైంలోనే మన భారతదేశంలో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా ఇండస్ట్రియలిస్టులు కావచ్చు, సామాన్య ప్రజానికం కావచ్చు, అంతా కూడా వేరే దేశాల మీద ఆధారపడేలాగా చేశారు. ఎందుకు? ఇక్కడ మేము వ్యవసాయం చేసుకుంటాము, పాడి పరిశ్రమ డెవలప్ చేసుకుంటూ ముందుకు వెళ్తాము, ఆ తర్వాత మాకు ఏదైనా అవసరమైతే వేరే దేశం నుంచి మేము కొనుక్కుంటాము తప్ప ఇక్కడ మాకు ఇండస్ట్రీస్ అంత బెస్ట్ ఏం అవసరం లేదు అన్న వేలో మన వాళ్ళు ఉండటం జరిగింది. దీనివల్ల మన వాళ్ళు సెమీ ఫినిష్డ్ ప్రొడక్ట్స్ అనేవి తయారు చేయగలుగుతున్నారు తప్ప ఫినిష్డ్ ప్రొడక్ట్స్ అనేవి తయారు చేస్తున్న చాలా తక్కువ ఉంటూ ఉన్నాయి. ఈ వేళ చూడండి, మన దేశానికి సంబంధించేసి రా మెటీరియల్ దొరుకుతుంది, సెమీ ఫినిష్డ్ ప్రొడక్ట్ మనం తయారు చేస్తాం, దీనిని మరలా వేరే దేశానికి ఎక్స్పోర్ట్ చేస్తాం. ఆ దేశం ఏం చేస్తుంది? ఫినిష్డ్ ప్రొడక్ట్ అనేది చేస్తుంది, మరలా దాన్ని మనకే ఎక్స్పోర్ట్ చేస్తారు వాళ్ళు. అంటే మనం అదే ఇంపోర్ట్ చేసుకుంటాం. మన దగ్గర తయారైనటువంటి వస్తువునే మరలా మనం వేరే దేశానికి ఇచ్చి మరలా వాళ్ళు అసెంబుల్ చేసి మరలా మనకు పంపితే మరలా మనమే కొనుక్కుంటూ ఉంటాం. ఈ వేలో చూసుకుంటూ ఉన్నప్పుడు మన భారతదేశంలో ప్రధానంగా ఎన్నో కంపెనీలు china మీదే బేసే బ్రతుకుతూ ఉన్నాయి. దీనికి ఆన్ యావరేజ్ నాకున్నటువంటి డేటా ప్రకారం అయితే పద్నాలుగు శాతం china నుంచి మన దేశానికి ఎక్స్పోర్ట్స్ అవుతున్నాయి. ఎక్కడి నుంచి అంటే మనం ఇంపోర్ట్ చేసుకుంటున్న పద్నాలుగు శాతం ఏది మనం వేరే దేశాల నుంచి ఇంపోర్ట్ చేసుకుంటున్న టోటల్ ప్రొడక్ట్స్ అంతా ఎంత అయ్యని చూసుకుంటూ ఉన్నప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వన్ బిలియన్ అనుకుందాం. ఇందులో ఫోర్టీన్ పర్సెంట్ దాదాపు మనం china నుంచే ఇంపోర్ట్ చేసుకుంటూ ఉన్నాం. ఈ వేలో మనం china కి ఎంత ఎక్స్పోర్ట్ చేస్తున్నామంటే కేవలం five point four percent on average around అంతే ఉంటూ ఉంది. అంటే china నుంచి మనం ఎక్కువ ఇంపోర్ట్ చేసుకుంటున్నాం. దానివల్ల ఏమవుతుంది, మనమే ఎక్కువ china కి లాభం చేకూరుస్తున్నాం అనమాట. మనం కాకుండానే అవతల మరలా అమెరికా ఉంది, తర్వాత యూరోప్లో కొన్ని ఉన్నాయి, ఇటు జపాన్ ఉంది, మరికొన్ని దేశాలు కూడా china మీద బాగా డిపెండ్ అయి ఉన్నాయి. ఈ వేలో వాళ్ళు కూడా ఏం చేస్తున్నారు, china కాకుండా వేరే దేశాలు ఏంటి అన్న వేళ ఆలోచిస్తే ఏం చేస్తున్నారంటే నెమ్మదిగా Vietnam side, Bangladesh side, Malaysia, Indonesia, Bharat ఈ అన్ని దేశాల వంక కూడా చూస్తున్నారు. ఇటువంటి మూమెంట్లో మన కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి కీలక నిర్ణయం ఏదైతే ఉందో నాకు చాలా బాగా నచ్చింది. ఏంటో తెలుసా అది? మన చట్టాలు మన చట్టాలు పాతబడిపోయినాయి. మన చట్టాలు ఇక్కడి నుంచి అయినా సరే మార్చాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇప్పటికైనా సరే మన చట్టాలు మారిస్తేనే ఇక్కడ మన వాళ్ళు బ్రతకగలుగుతారు. లేకపోతే ఇప్పుడు కూడా మీరు చూడండి, మొన్న ఎప్పుడైతే యాభై తొమ్మిది china యాప్స్ మన వాళ్ళు నిషేధించారో అదే టైంలో ఇంకో సత్యం బయటపడింది. అదేంటంటే మన దేశంలో ఉన్నటువంటి చాలా చాలా భారీ ప్రాజెక్టులన్నీ కూడా china వాళ్ళే చేస్తూ ఉన్నారు. వీళ్ళొక్కటేనంటే మన దేశంలో ఉన్నటువంటి పెద్ద పెద్ద కంపెనీస్ ఏవైతే ఉంటాయో వాళ్ళతో ఈ china వాళ్ళు కలగలిపి జాయింట్ వెంచర్స్ కూడా కంటిన్యూ చేస్తున్నారు. అందుకే ఇక మీదట ఆల్రెడీ నార్త్ ఇండియాలో ఉన్నటువంటి నాకు తెలిసినంత వరకు కొన్ని కొన్ని భారీ ప్రాజెక్ట్స్ ఏవైతే china వాళ్ళు చేస్తూ ఉన్నారో వాటిని ఆల్రెడీ వెనక్కి పంపించేశారు. ఈ వేలో యాభై తొమ్మిది యాప్స్ నిషేధించడమే కాకుండా మన దేశంలో ఆల్రెడీ కొన్ని కొన్ని పెద్ద ప్రాజెక్ట్స్ ఏవైతే నేషనల్ హైవేస్ కావచ్చు, మిగతా ప్రాజెక్ట్స్ ఏవైతే china వాళ్ళు టేకప్ చేస్తున్నారో ఫుల్ ప్లెజ్డ్ వేలో వాళ్ళని వద్దు అని చెప్పేసి బ్యాక్ పంపడం జరిగింది. ఇక ఆల్రెడీ జాయింట్ వెంచర్స్గా ఉన్నటువంటి వాళ్ళని కూడా ఏం చెప్తున్నారు, వీలైతే china నుంచి మీరు కట్ ఆఫ్ చెప్పుకొని వాళ్ళని దూరం పంపేసి మీరు కంటిన్యూ చేసుకోండి, ఈచ్ అనేది ప్రొవైడ్ చేయండి అనే వేలో కూడా ఇండైరెక్ట్గా చెప్తున్నారు. డైరెక్ట్గా చెప్తున్నది ఏంటంటే మన భారతదేశ ప్రకారం చూసుకుంటూ ఉన్నట్టయితే ఇక్కడ మన చట్టాలు, రూల్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మన దేశంలో ఉన్నటువంటి పారిశ్రామికవేత్తలకి, మన దేశంలో స్వయంగా ఎదగాలనుకుంటున్నటువంటి ఎంటర్ప్రెన్యూర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అందరు కూడా చాలా చాలా ఇబ్బంది కలిగిస్తుంది. దీనికి కారణం ఏంటంటే ఎక్స్పీరియన్స్, అనుభవం. మామూలుగా ఒక ఇంటర్వ్యూకి వెళ్తా, ఇంటర్వ్యూకి వెళ్ళగానే ఆ ఇంటర్వ్యూ పర్సన్ ఫస్ట్ అడిగే క్వశ్చన్ ఏంటంటే నీ ఎక్స్పీరియన్స్ అంతా అంటాడు. సార్ I'm fresher, ఫ్రెషరా ఫ్రెషర్కి ఆపర్చునిటీస్ లేవమ్మా అంటాడు. ఇది అనకూడదు కానీ ఇట్లాంటివి ఎంతమంది ఫేస్ చేస్తుంటారు నాలాగా ఇవే ఇబ్బందులు. అంటే నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే సమాజంలో ఉన్నటువంటి చదువుకున్నటువంటి ప్రతి వ్యక్తి కూడా ఎన్నోసార్లు ఇబ్బంది పడే ఉంటాడు. ఇప్పుడు ఎవరో ఒకళ్ళు ఒక ఆపర్చునిటీ ఇచ్చి కొన్నాళ్ళు అతనికి ఎక్స్పీరియన్స్ అన్నది వస్తేనే కదా వేరే చోటకి వెళ్ళగలుగుతాడు, అక్కడ ఎక్స్పీరియన్స్ అన్నది వస్తుంది. అలా కాకుండా అసలు నువ్వు జాబే ఇవ్వకుండా నీ ఎక్స్పీరియన్స్ ఎంత, ఎక్స్పీరియన్స్ లేకపోతే నేను ఇవ్వనంటే నాయన ఎక్స్పీరియన్స్ అనేది ఎలా వస్తుంది? ఫస్ట్ ఎక్కడో చోట చేయాలి కదా, ఎక్కడో చోట అంటే ఎవడో జాబ్ ఇవ్వాలి కదా, జాబ్ ఎవడో ఇవ్వకుండా ఎక్స్పీరియన్స్ అనేది ఎలా వస్తుంది?
ఇదే దరిద్రం అండి ఈవెన్ మన చట్టాల్లో ఉన్నటువంటి కూడా. నువ్వు భారీ బ్రిడ్జిలు కావచ్చు, పెద్ద పెద్ద ప్రాజెక్ట్ నువ్వు టేకప్ చేయాలన్నా, నేషనల్ హైవేస్ కావచ్చు, వేరే వేరే ఏదైనా ప్రాజెక్ట్ టేకప్ చేయాలంటే మన దేశంలో ఈ టెండర్ల విధానంలో కీలకంగా ఎదురయ్యేటువంటి అతిపెద్ద సమస్య అనుభవం అనేది ఉండాలి. ఇదిగో ఇన్ని వందల కోట్ల ప్రాజెక్ట్స్ చేసిన అనుభవం ఉండాలి నీకు. నీ కంపెనీకి వచ్చేసి గుడ్ will ఇంత ఉండాలి, నీ టర్నోవర్ ఇంత ఉండాలి, అది ఇదని లేనిపోని తలనొప్పులు అన్నీ కూడా మన దేశాల్లోనే ఉన్నాయి. దానివల్ల ఏమవుతుందంటే వేరే దేశాల వాళ్ళకి ఎక్కువ లాభం చేకూరుస్తూ ఉందన్నమాట ఈ చట్టాలు ఇవన్నీ. అందుకే ఈ చట్టాలు ఇవన్నీ కూడా కాలం చెల్లిపోయి వీటన్నింటి కూడా మార్చేస్తున్నా అని చెప్పారు. దీనివల్ల ఏంటంటే ఇక మీదట మన దేశంలో ఉన్నటువంటి ఏ కంపెనీ అయినా సరే china వాళ్ళతో జాయింట్ వెంచర్ నుండి ఈ కంపెనీస్ ఏదైనా టేకప్ చేయాలంటే దానికి సస్సే మేర్ అని చెప్పేసి కొత్త చట్టాలు చెప్పబోతూ ఉన్నాయి. తర్వాత అనుభవం ఉన్నా లేకున్నా if you have that capability and if you deserve for that tender or something else, డెఫినెట్గా మీకు కేంద్ర ప్రభుత్వంలో ఆ ప్రాజెక్ట్ అనేది అసైన్ చేస్తా అని చెప్తున్నారు. ఏది కొత్త రూల్స్ ప్రకారం. దీనివల్ల ఏమైంది, మన దేశంలో ఉన్నటువంటి వాళ్ళే ఇక్కడ సరైనటువంటి ఫైనాన్షియల్ సిచ్యువేషన్ అనేది కోఆపరేట్ చేయక, ఎక్స్పీరియన్స్ అనేది లేక, ప్రాపర్ వేలో టెండర్లు అనేవి చేతికి రాక మన వాళ్ళు ఆఫ్రికన్ కంట్రీస్ వేరే దేశాలకు వెళ్ళి కొంతమంది అక్కడ చిన్న చిన్న ప్రాజెక్ట్స్ ఏవో చేసుకుంటూ బతికేస్తూ ఉన్నారు. వీళ్ళందరినీ కూడా ఇప్పుడు దేశానికి మరలా తీసుకువచ్చి ఇక్కడ వీరందరికీ ఉపాధి కల్పించే విధంగా, వీరి ద్వారా కొన్ని వేల మందికి ఉపాధి కల్పించే విధంగా చర్యలు తీసుకోబోతూ ఉన్నారు. సో వాళ్ళందరూ కూడా మరలా దేశానికి రండి, మీ సేవలు వినియోగించడం చెప్తూ ఉన్నారు. ఈ వేలో china కంపెనీలకి చెక్ పెడతామే కాకుండా దేశీయంగా ఉన్నటువంటి మన దేశీయులను ఎవరైతే ఉన్నారో అందరూ కూడా బలోపేతం చేసే విధంగా ఇక్కడ కృషి చేస్తున్నారు నితిన్ గడ్కరీ అండ్ modi గవర్నమెంట్. ఇంకా ఏం చేస్తున్నారు ఏంటి అన్నప్పుడు, ఆల్రెడీ మన దేశంలో ఉన్నటువంటి నేషనల్ హైవేస్ ప్రాజెక్ట్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా china వాళ్ళని రిమూవ్ చేస్తూ ఉన్నారు. అంటే మీకు అవసరం లేదురా బాబు, మీకు నమస్కారం, ఇంక వెళ్ళిపోండి ఆయన అని చెప్తున్నారు. తర్వాత కొత్తగా ఇచ్చే ఏ ప్రాజెక్ట్ అయినా సరే china వాళ్ళకి మాత్రం అసలు ఇవ్వము అని చెప్పేస్తున్నారు. తర్వాత విద్యుత్ రంగానికి సంబంధించేసి కొన్ని ప్రాజెక్టులు టేకప్ చేయాలంటే ఖచ్చితంగా రా మెటీరియల్ కావచ్చు, లేదంటే భారీ యంత్ర సామాగ్రి కావచ్చు, మన దగ్గర అంత అవైలబుల్ లేదు. దీనికి ప్రొడక్షన్ హబ్గా ఉన్నది china నే. అక్కడి నుంచి ఇంపోర్ట్ చేసుకుంటే తప్ప మన వాళ్ళు ఆ వర్క్ అనేది నడిపించిన పరిస్థితి. ఈవెన్ ఆటో ఇండస్ట్రీలో కూడా ఇదే సిచ్యువేషన్ ఉంది. అందుకని నితిన్ గడ్కరీ కొత్తగా ఏం చెప్పారు, మీరు ఒకవేళ china నుంచి ఏమైనా ఇంపోర్ట్ చేసుకోవాలి అంటే ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం పర్మిషన్ తీసుకోవాల్సిందే అని చెప్పారు. ఏదో చిన్న చితకైతే ఓకే, బట్ పెద్దవైతే మాత్రం ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం పర్మిషన్ తీసుకోవాలి. ఇక విద్యుత్ రంగానికి సంబంధించి ప్రైవేట్ రంగంలో వాళ్ళు కొంతమంది పెట్టుబడులు పెడుతూ ఉంటారు. ఇలా పెట్టుబడులు పెట్టే వాళ్ళు కూడా చాలా దేశాల వాళ్ళు ఉంటూ ఉంటారు. ఇందులో మొన్న Jaganmohan Reddy power purchase agreements విషయంలో కొన్ని చేసుకున్నారు చూసారా, వేరే వేరే దేశాల వాళ్ళతో ఆల్రెడీ జగన్మోహన్ చంద్రబాబు చేసుకున్నారు. దానికి వచ్చి రివర్స్ టెండరింగ్ అని పునఃసమీక్ష చెప్తున్నారు. ఈ వేలో చాలా మంది ఎక్స్ప్రెస్ చేసింది ఏంటి, ఇలా అయితే పెట్టుబడులు అసలు ఎలా వస్తాయి, ఇలా అయితే అసలు ఏ రకంగా ఇక్కడ పెట్టుబడులు పెట్టాలి, ఏ ధైర్యంతో పెట్టాలి, అద్దని ఇదని.
ఈ వేలో చాలామంది పెట్టుబడులు పెట్టేటప్పుడు ఏం చేస్తారు, వాళ్ళ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వైజ్ కావచ్చు, లేదంటే ఇంపోర్ట్స్ వైజ్ కావచ్చు, లైక్ ఇవన్నీ కూడా ఎక్కువ china నుంచి ఉంటూ ఉన్నాయి. ఇక మీద వాటికి కూడా రామ్ రామ్ అని నితిన్ గడ్కరీ గారు చెప్పారు. విద్యుత్ రంగ ప్రాజెక్ట్స్ విషయంలో కావచ్చు, నేషనల్ హైవేస్ విషయంలో కావచ్చు, పెద్ద పెద్ద బ్రిడ్జెస్ వైజ్ కావచ్చు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ వైజ్ ఏ చిన్నదైనా ఏ పెద్దదైనా సరే ఇక china వాళ్ళకి no entry. Each and every కొత్త చట్టం ఏదైతే తీసుకురాబోతున్నారో, ఆల్రెడీ తెచ్చినవి ఏవైతే ఉన్నారో, సవరణలు ఏవైతే చేస్తున్నారో అన్నీ కూడా మన భారతీయులకు అనుకూలంగా ఉండేలాగా చేస్తున్నారు. అంటే అనుభవం ఉన్నా లేకున్నా if you deserve for that position అది మన వాళ్ళకే, అంటే భారతీయులకే. ఇక మన ఎంగిలి మెతుకులు కూడా తినటానికి china వాళ్ళకి ఇక్కడ పర్మిషన్ ఇవ్వచ్చేందుకు అసలు ఏ మాత్రం సుముఖంగా లేరు మన వాళ్ళు. అంటే జాయింట్ వెంచర్స్ వేసి ఫర్ ఎగ్జాంపుల్ నేను వంద రూపాయలు పెట్టుబడి పెడుతూ ఉన్నా, అక్కడ పెట్టుబడి పెట్టాల్సింది నూట యాభై పర్సెంట్ అనుకుందాం, నూట యాభై రూపాయలు అనుకుందాం. యాభై రూపాయలు నేను ఇస్తాను అబ్బాయి, జస్ట్ నువ్వు కూడా నువ్వే కంప్లీట్ చేసేసుకో, బట్ నాకు షేర్ ఇవ్వని చెప్పి china వాళ్ళు చాలామంది పెడుతుంటారు. ఈ వేలో దానికి సైతం నో అని చెప్పింది కేంద్ర ప్రభుత్వం. సో కన్క్లూజన్ ఇస్తూ ఉన్నాను, ఇన్నాళ్ళు ఏవైతే china కి యూజ్ అయినాయో మన దేశం యొక్క రూల్స్, చట్టాలు అవని ఇవని ఈరోజు అన్నింటి కూడా మార్చేస్తూ ఉన్నారు కేంద్ర ప్రభుత్వం. దానివల్ల china కి భారీ లాస్. అండ్ మన దేశ పరంగా చూసుకుంటున్నప్పుడు స్వావలంబన దిశగా మన వాళ్ళు ఎదుగుతూ ఉంటారు. అండ్ అన్నిటికీ మించేసి వేరే వేరే దేశాల్లో ఉన్నటువంటి మన వాళ్ళంతా కూడా మన దేశానికి వచ్చి ఇక్కడే పెట్టుబడులు పెడతారు, ఇక్కడే ప్రొడక్షన్ హబ్గా భారతదేశం తయారు చేస్తారు. అన్నింటికి మించి china కి ఆల్టర్నేటివ్ అంటే ఈ ప్రపంచాన్ని కూడా భారతదేశం అన్న వేళ చూపించబోతూ ఉన్నారు మన కేంద్ర మంత్రులు, మన వాళ్ళ యొక్క కొత్త చట్టాలు, రెగ్యులేషన్స్, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్.